హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో ఎంతో రుచికరమైన తోటకూర పప్పు చేసి చూపిస్తున్నాను. ముందుగా మనం ఒక కప్పు కందిపప్పుని ఒక పది నిమిషాలు నానబెట్టుకుందామండి, శుభ్రంగా కడుక్కొని. ఇందులోకి మనం నేను కాడలు తీసేసి శుభ్రంగా తోటకూరని కట్ చేసి పెట్టుకున్నాను. అది చిన్న చిన్నగా ఎప్పుడైనా తోటకూరని కడిగిన తర్వాతే కట్ చేసుకోవాలండి, లేకపోతే దాని రుచి మారుతుంది. తోటకూరలో పీసులు అనేవి వస్తుంది కదండి, ఆ కాడలన్నీ తీసేసి పీసులు లేకుండా ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు తీసి పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా తోటకూర అందరినీ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అదేవిధంగా ఒక ఐదు పచ్చిమిరపకాయలు అండి, ఇలా కొంచెం మూడు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను పచ్చిమిరపకాయలని. టమాటాలను కూడా పైన తీసేసేయాలండి, లేకపోతే మట్టి అనేది ఉంటుంది లోపల, అవి అసలు వేయకూడదు. ఎప్పుడైనా టమాటా కట్ చేసేటప్పుడు అది మొత్తం పూర్తిగా తీసేస్తేనే చాలా మంచిదండి, లేకపోతే కిడ్నీలో స్టోన్స్ ఏర్పడిపోతాయి. అందుకని మొత్తం టమాటా పోయినా పర్లేదు కానీ అది మాత్రం వేసుకోకండి, మంచిది కాదు హెల్త్కి. ఇలా ఆకుకూరలు వేసినప్పుడు అసలు వేయకండి. చూడండి, ఈ విధంగా కట్ చేసి ఇవన్నీ మనం ముందుగానే కందిపప్పు వేసుకున్నాం కదా, అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. దీంట్లోనే ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేద్దామండి. ఇలా టమాటాలు పొడుగ్గా కట్ చేసుకున్నా త్వరగా ఉడికిపోతాయండి. ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి, మరి చిన్న సైజులో కట్ చేసుకునే అవసరం లేదు. ఇందులోనే రుచికి సరిపడా కారం, పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం చూసి వేసుకోండి. ఇలా కారం యాడ్ చేసిన తర్వాత ఇందులోకి కాస్తంత చింతపండు, కొయ్యి తోటకూర కాబట్టి కాస్త పులుపు తక్కువగా ఉంటుంది, ఒగురు కూడా ఉంటుందండి ఒక రావు, అందుకని చింతపండు కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇలా చింతపండు యాడ్ చేసిన తర్వాత మనం కట్ చేసుకున్న తోటకూర ఉంది కదా, ఆ తోటకూర అంతా ఒకసారి ఇలా యాడ్ చేసుకుందామండి. చూడటానికి చాలా ఎక్కువగా అనిపిస్తుంది కానీ ఉడికితే చాలా తక్కువగా అనిపిస్తుందండి తోటకూర. ఎప్పుడైనా ఆకుకూర ఉడికినప్పుడు కాస్త కొంచెమే అవుతుంది. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక మూడు విజిల్స్ రానిద్దామండి. చూడండి, మూడు విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇలా వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయినాయి కదా. ఒకసారి పప్పు గుత్తితో కానీ ఇలా గెంటితో కానీ స్మాష్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా దీంట్లో సాల్ట్ యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఇప్పుడు దాకా సాల్ట్ యాడ్ చేయలేదు కదా, ఒక త్రీ టేబుల్ స్పూన్ గల్లుప్పు వేస్తున్నానండి. సాల్ట్ చూసుకొని వేసుకోండి, ఆకుకూరల్లో కాస్త సాల్ట్ పర్సంటేజ్ అనేది ఉంటుంది, అందుకని సాల్ట్ చూసి వేసుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. దీంట్లో ఒక బాండి తీసుకున్నానండి. దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. మనం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ దాంట్లో వేసాం కాబట్టి ఓన్లీ టూ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇందులోకి ఎండుమిరపకాయలండి, ఒక రెండు ఎండుమిరపకాయలు తుంచి వేసుకోండి. ఎప్పుడైనా పప్పు తాలింపు వేసేటప్పుడు ఎండుమిరపకాయ చిన్నులపాయ ఉండేటట్టు చూసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అవి పప్పుకి కాస్తంత టేస్ట్ ఇస్తుందండి. ఎండుమిరపకాయలు ఇట్లా ఆయిల్లో వేపటం వల్ల తినేటప్పుడు చాలా బాగుంటుందండి. చిన్నులపాయలు కూడా కచ్చాపచ్చగా దంచుకొని ఇలా వేసుకోండి. కొందరు రెబ్బలు తీసేసి వేస్తారు, అలా వేస్తే టేస్ట్ రాదండి. ఇలా కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులండి, కాస్త పచ్చెనగపప్పు, ఆవాలండి. మీకు సపరేట్గా ఉంటే సపరేట్గా కూడా యాడ్ చేసుకోవచ్చు. జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చండి మీకు ఇష్టమైతే. కాస్తంత జీలకర్ర కూడా యాడ్ చేస్తే బాగుంటుంది. నేను తోటకూర కదా వేయట్లేదు, పప్పుచారులు అయితే కంపల్సరీ వేసేదాన్నండి. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ అండి, ఒక చిన్న సైజు ఉల్లిపాయని మీడియం సైజులో కట్ చేసి వేసుకుంటున్నాను. ఇలా ఉల్లిపాయ పూర్తిగా వేగకూడదండి, కొంచెం కచ్చాపచ్చగా వేగాలి. అంటే మరీ కలర్ మారకూడదు, కాస్తంత కచ్చాపచ్చగా మా ఫ్రై చేస్తేనే పప్పు తాలింపు అనేది చాలా బాగుంటుందండి. ఇలా లైట్గా ఫ్రై అవ్వాలండి, ఎక్కువ కూడా ఫ్రై చేయట్లేదు చూడండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు అండి, ఫ్రెష్ కరివేపాకు చూడండి. ఇలా ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటే పోపు అనేది మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇలా కరివేపాకు కూడా వేసిన తర్వాత కాస్త చిటపట్లాడుతుంది కదా కరివేపాకు. ఇప్పుడు మనం ముందుగానే కలిపెట్టుకున్నాం కదండి పప్పు, దాంట్లో కొన్ని వాటర్ పోసి మనం కావాల్సిన కన్సిస్టెన్సీ తీసుకోవచ్చు. అంటే వాటర్ మీరు ఎంత క్వాంటిటీ కావాలనుకున్నారో అంత పోసుకొని, మరీ ఎక్కువ పోసుకోకండి, కాస్త తిక్కుగా ఉంటేనే బాగుంటుంది. పప్పు అనేది మొత్తం దీంట్లో యాడ్ చేసేద్దామండి. మీకు తగినన్ని వాటర్ పోసుకొని యాడ్ చేసుకోండి. మీరు ఏ ఏ విధంగా తినాలనుకున్నారు, మరీ తిక్కుగానా లేకపోతే పలచంగా తింటారా అలా చూసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. చూడండి, పోపు వేసిన తర్వాత పప్పు డైరెక్ట్ దీంట్లో పోసుకోవాలండి, అప్పుడే చాలా బాగుంటుంది. పప్పులో కాస్త వాటర్ యాడ్ చేస్తున్నానండి నేను. నాకైతే కొంచెం కొంచెం లూజ్గానే కావాలి, మీకు తిక్కుగా కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకోకండి. నేనైతే కాస్తన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి తిప్పుకొని సాల్ట్ ఇప్పుడు అడ్జస్ట్ చేసుకుందామండి. ఒకసారి గెరిటతో మొత్తం తిప్పుకొని సాల్ట్ సరిపోకపోతే కాస్తంత యాడ్ చేసుకోవచ్చండి. కాస్తంత సాల్ట్ చూద్దాము సరిపోయిందో లేదో. మీకు సాల్ట్ సరిపోయినా కారం సరిపోయినా యాడ్ చేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. కా కొందరికి కారం సరిపోదు కదా, పాపం ఫస్ట్ చేసే వాళ్ళకి కారం ఇప్పుడు వేసుకున్నా చాలా బాగుంటుందండి. ఎందుకంటే తెరలిస్తాం కదా మనము, అందుకని కారం ఇప్పుడు కారం కానీ సాల్ట్ కానీ ఏదన్నా చూసుకొని యాడ్ చేసుకోవచ్చండి. నాకైతే కాస్త సాల్ట్ సరిపోలేదు, అందుకని కాస్తంత సాల్ట్ వేస్తున్నాను.
ఇప్పుడు మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పాటు ఒకసారి మగ్గించుకోవాలండి. అంటే మరిగించుకోవాలి. ఎప్పుడైతే పప్పు బాగా మరుగుతుందో అప్పుడే టేస్ట్ బాగుంటుందండి. మరిగే కొంది థిక్నెస్ పెరుగుతుందండి, అంటే దగ్గరగా వస్తుంది మరిగే కొంది పప్పు అనేది. ఇలా ఒక టెన్ మినిట్స్ పాటు మరిగించుకుందామండి హై ఫ్లేమ్లో పెట్టి. చూడండి, మూత తీసి చూపిస్తున్నాను, టెన్ మినిట్స్ అయిపోయింది. ఎలా తక్కువ తక్కువగా ఉడుకుతుంది కదా బాగా. చూడండి, పప్పు అనేది చాలా దగ్గరగా వచ్చేసిందండి. ఈ విధంగా తోటకూర పప్పు వేడివేడి అన్నంలోకి ఒక చుక్క నెయ్యి వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేసి కమెంట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.